కర్ణాటకలో ఎంత ఘోరమో చూడండి. అంటే వాళ్ళ స్టేట్ అసెంబ్లీలో ఒక అమెండ్మెంట్ను వీళ్ళు పాస్ చేశారు, అంటే ఒక బిల్లును పాస్ చేశారు. ఈ బిల్లులో మీకు సారాంశం ఏమిటి అంటే, మీకు హిందూ ఆలయాల పైన ట్యాక్స్, అంటే మీకు ఒక ఆదాయం వచ్చింది అంటే ఇప్పుడు ఒక కోటి రూపాయలు అనుకోండి, అబోవ్ వన్ క్రోర్ అంటే మీరు ten percent common pool fund అని అంటారు. ఈ కామన్ పూల్ ఫండ్ అనేది ఒక బోగస్ వ్యవహారం అండి. మరి ఎవరు ఇందులో ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారో తెలియదు, కానీ ఈ కామన్ పూల్ ఫండ్లో మీకు హిందూ ఆలయము కోటి రూపాయలకు పైగా ఇన్కమ్ వస్తే మీరు టెన్ పర్సెంట్ మీరు కాంట్రిబ్యూషన్ కింద ఇవ్వాలి. ఒకవేళ పది లక్షల నుంచి కోటి రూపాయలు మీకు బిలో, మీకు ఫైవ్ పర్సెంట్ కామన్ పూల్ ఫండ్కి మీరు ఖర్చు పెట్టాలి. సో ఇది మీకు ఇవాళ చాలా పెద్ద ఒక కాంట్రవర్షియల్ విషయంగా మారింది. కర్ణాటక చీఫ్ మినిస్టర్, ఇది ఆల్రెడీ ఉంది కదండి, అంటే మేము ఒక కామన్ పూల్ ఫండ్ని కలెక్ట్ చేస్తాం, ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. ఇది పూర్తిగా గవర్నమెంట్ యొక్క కనుసైగల మీద జరిగే వ్యవహారం అండి. వీళ్ళ కంట్రోల్, వీళ్ళ సూపర్విజన్లో ఇది జరుగుతుంది. కర్ణాటక గవర్నమెంట్ చేస్తున్న పనులు ఇవి. సో మీకు వాళ్ళ సీఎం ఏమన్నా అంటే ఆల్రెడీ ఇది ఉంది కదా, ఇవాళ ఎందుకు మీరు ఇన్ని గొడవలు చేస్తున్నారు అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. ఒకసారి ఒకసారి ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు లీగల్ డిపార్ట్మెంట్లో, అంటే మీకు ఎవరైనా లాయర్లు ఉంటే మీరు చెప్పండి, పంతొమ్మిది వందల తొంభై ఏడులో the Hindu Religious Institutions and Charitable Endowments Act అని అంటారు. దీని ప్రకారం ఒక సెక్షన్ నైన్టీన్ ఏ అనండి, మీరు ఇది వెరిఫై చేయొచ్చు. ఇందులో మీకు ఎలా ఉంటుందంటే, మీరు ఇలాగ ఈ డబ్బుల్ని వసూలు చేస్తారు కదండి, వసూలు చేసిన తరువాత అంటే చారిటీ కింద వసూలు చేసిన తరువాత కాంట్రిబ్యూషన్స్ మీకు ఏ ఒక మతమైనా అంటే ఒక రిలీజియస్ ఇన్స్టిట్యూషన్, వీళ్ళు పేదవాళ్ళు అయితే, బడుగు బలహీన వర్గాలైతే వాళ్ళకి ఈ ఫండ్స్ను మీరు ఖర్చు పెట్టవచ్చు. కర్ణాటక సీఎం ఏం మాట్లాడుతున్నాడు, ఇది హిందువులకు మాత్రమే అని చెప్పి చెప్తున్నాడు. అంటే దీన్ని వీళ్ళు ఎలా చెప్తున్నారంటే ఒక సెక్యులర్ సిస్టమ్ అని అంటున్నారు, సెక్యులరిజం అంటున్నారు. ఎలా ఉంటుందండి, మీకు హిందువుల కోసరము మీరు ఒక కాంట్రిబ్యూషన్ కలెక్ట్ చేస్తారు, వీళ్ళకే మేము ఇస్తున్నామని చెప్పి చెప్తారు. కానీ మీరు ఈ సెక్షన్లో గమనించారు అనుకోండి, ఇది ఏ మతానికి సంబంధించిన వాళ్ళకైనా కూడా మేము ఖర్చు పెట్టవచ్చు అని చెప్పి ఇందులో క్లాజ్ ఉంటుంది. అడిగితే ఇది మీకు సెక్యులరిజం అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ముస్లిం మిత్రులు నాకు ఎంతోమంది ఉన్నారు, వీళ్ళు హజ్ యాత్ర వెళతారు, వాళ్ళ సొంత డబ్బుతోనే వెళతారండి. ఎంతోమంది క్రైస్తవ మిత్రులు ఉన్నారు, వాళ్ళు జెరూసలేం వెళుతున్నప్పుడు ఆ ఫ్లైట్ టికెట్స్, అక్కడ అకామిడేషన్ అంతా వాళ్ళ డబ్బే. కానీ ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అని మాట్లాడుతూ చూడండి, మీకు హిందూ ఆలయాల్లో నుంచి మీకు డబ్బులు వస్తాయి. ఈ డబ్బులను మీరేం చేస్తున్నారు? కామన్ పూల్ ఫండ్ అని అంటున్నారు. దీనిని ఏ మతానికైనా కూడా మేము ఖర్చు పెట్టొచ్చు. ఈ గ్రాంట్స్ అనండి, మీకు ఎయిడ్ అనండి, ఎవరికైనా కూడా వెళుతుంది. ఎందుకు అంటే ఇది ఒక సెక్యులర్ కంట్రీ. సింపుల్ అండి. మీరు ఒక చర్చిని తీసుకోండి, అందులో మీకు ఒక ఫాదర్ ఉంటారు కదా, ఒక హిందూ ఫాదర్ని మీరు చూస్తారా? అలాగే మీరు చూసారు ఒక ఇమాం, మీకు మసీదులో ఇమాంలు ఉంటారు, మీకు ఒక హిందూ ఇమాంని మీరు చూడగలరా? కాదు కదా. మీరు మీరు ఇస్లాం మతంలో ఉండాలి లేదా క్రైస్తవ మతంలో ఉండాలి, మీ మతాన్ని మీరు నమ్మాలి, మీ నమ్మకాల మీద మీరు ఉండాలి. అప్పుడే మీకు అలాంటి పదవులు, అలాంటి ప్రార్థనలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే హిందువుల భూములు, హిందూ మతానికి చెందిన వాళ్ళ ఏ ఆదాయమైనా ఏ భూమి అయినా అందరూ సమానంగా పంచుకోవచ్చు. ఎందుకు అంటే ఇది ఒక సెక్యులర్ కంట్రీ. ఏమంటే ఈ ప్రపంచంలో క్రైస్తవ మతాన్ని అనుకరించే దేశాలు ఎన్ని ఉన్నాయి? ఇవాళ మనము రష్యా అంటాము, అమెరికా వీళ్ళ మధ్య శత్రుత్వము అంటాం. రష్యా వాళ్ళు ఒక ఆర్థడాక్స్ క్రిస్టియన్ కంట్రీ, అమెరికా కూడా ఒక క్రైస్తవులు నివసించే దేశం. ఇలాగ ప్రపంచములో the richest countries ఎవరిదండి? క్రైస్తవులు నివసించే దేశాలే కదా. అలాగే మిడిల్ ఈస్ట్ అన్నారు అనుకోండి, ఇస్లాం మతాలు మీకు యాభై ఆరు దేశాలు, మీకు ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్, వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత ఆదాయం ఉంటుంది. అలా మీరు ఒక హిందూ రాష్ట్రం అని చూసారనుకోండి, మీరు రాయండి, కామెంట్స్లో రాయండి, ఈ ప్రపంచంలో ఎన్ని హిందూ రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని హిందూ దేశాలు ఉన్నాయి, ఒక్కసారి మీరు రాయండి. మీకు ఒక హిందువు ఇవాళ కన్వర్ట్ అయ్యి మీ క్రైస్తవ మతంలోకి వెళుతున్నాడు అంటే ఎందుకు వెళతాడండి? మీకు కటిక పేదరికం, తినడానికి తిండి కూడా లేనప్పుడు హిందూ మతంలో ఉంటే నాకు ఎటువంటి ఆదాయం లేదు, చాలా కష్టంగా ఉందని వీళ్ళు కన్వర్ట్ అవుతారు. కన్వర్ట్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఇంత మొత్తం అని చెప్పి మీకు క్రైస్తవ సంఘాలు ఇస్తారు. అలాంటి పరిస్థితుల్లో హిందూ ఆలయాలకి ఒక ఇన్కమ్ అంటూ వస్తే దీనిని వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏకంగా తీసుకువెళ్ళి అన్య మతాలకు వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అడిగితే ఈ యాక్ట్లో ఇదే కదా ఉంది, మీకు ఎండోమెంట్స్ యొక్క యాక్ట్ చూసారంటే ఇలాంటి ఫెసిలిటీ ఉంది కాబట్టి కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించిన ఒక ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నాను, ఇది ఆల్రెడీ ఉంది, మేము ఇలాగే ఖర్చు పెడతాము అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? మీకు నాలుగు వందల నలభై ఐదు కోట్లు మీకు ఈ హిందూ ఆలయాల నుంచి ఇన్కమ్ వస్తే మూడు వందల ముప్పై కోట్లు మీరు అన్య మతాల కోసం, మీరు ఒక ఇస్లాం మతం అనండి, క్రైస్తవ మతం అనండి, వీళ్ళకి ఖర్చు పెడుతున్నారండి.
మీకు ఒక హజ్ భవనము కట్టాలి అంటే ప్రభుత్వము దానికి కావాల్సిన ఫండింగ్ ఇస్తుంది. వీళ్ళు ఎంత రిచ్గా ఉంటారు చెప్పండి. వక్ఫ్ బోర్డు దగ్గర ఉండే ల్యాండ్స్ని మీరు ఒక్కసారి మీరు క్యాల్కులేట్ చేశారనుకోండి, అలాగే క్రైస్తవ మిషనరీస్ దగ్గర ఉండే ఈ ల్యాండ్స్ని మీరు ఒక్కసారి ఇవాల్యుయేట్ చేశారనుకోండి, అంటే వాటి వాల్యూస్ని చూశారనుకోండి, వేల లక్షల కోట్లు ఉంటుందండి. కానీ దాని మీద హిందువులకు ఉండే అధికారం ఎంత, హిందూ మతానికి ఉండే అధికారం ఎంత? జీరో. అదే మీకు ఒక హిందూ ఆలయం ఉందనుకోండి, ఒక జైన మతస్థులు, సిక్కులు, ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు, క్రైస్తవులు ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా అవసరాన్ని బట్టి ఆలయాన్ని వాడుకోవచ్చు, ఆ భూములను మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ ఈ ప్రభుత్వము వీళ్ళ అమెండ్మెంట్స్ అంటున్నారు, బిల్లు పాస్ చేసామన్నారు. ఇదంతా కూడా సెక్యులరిజంలో ఒక భాగమేనండి. వాళ్ళు మైనారిటీలు, మీరు మెజారిటీలు అంటే యావత్ ప్రపంచాన్ని తీసుకోండి, ఇందులో హిందువులు మెజారిటీలా మైనారిటీలా ఒక్కసారి మీరు చెప్పండి. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా ఈ కర్ణాటక గవర్నమెంట్ తీసుకునే నిర్ణయము చాలా చాలా తప్పండి, ఇంత అంతా కాదండి. ఈ తప్పుని వీళ్ళు ఎప్పుడు సరిదిద్దుకుంటారో అప్పుడే దేశము బాగుపడుతుంది. ఎవరికి ఇవ్వాల్సిన అధికారం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ వాళ్ళకి ఇవ్వాలి. మీకు ఒక రూలు, వీళ్ళకు ఒక రూలు, మా ఇష్టానుసారం మా ఓటు బ్యాంకుకు తగ్గట్టుగా మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాం, మా అసెంబ్లీలో ఇలాంటి అమెండ్మెంట్స్ని తీసుకొస్తాము అంటే చాలా చాలా తప్పండి. చూడండి, ఒక డిఎంకే నాయకుడు అన్నాడు, సనాతన ధర్మము అనేది మలేరియా, డెంగ్యూ లాంటిది, చాలా చాలా ప్రమాదకరమైన ఒక విషయం అని మాట్లాడాడు. వాళ్ళ సొంత బావగారు తిరుచెందూరుకు వెళ్తాడు, అక్కడికి వెళ్ళి శత్రు సంహార యాగం అని చెప్పి మీకు ఆ మురుగన్ టెంపుల్లో, కార్తికేయుడు టెంపుల్లో మీకు గంటల తరబడి పూజలు చేస్తాడు. భక్తులందరూ బయట అలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి నాయకులు ఈ దేశంలో ఉన్నప్పుడు దీన్ని మీరు సెక్యులరిజం అని అంటారా? ఈక్వాలిటీ ఈక్వాలిటీ అని మాట్లాడే మనము ఒక్కొక్క మతానికి ఒక రకమైన నిర్ణయాలు తీసుకొని ఇదే కరెక్ట్, మీరు ఒప్పుకొనే తీరాలి అంటే మీరు నేను ఒప్పుకుంటామా? సెక్యులరిజం అంటే అందరికీ కూడా సమానమైన హక్కులు ఉండాలి కదా, మీకు సమానమైన ఒక న్యాయపరమైన చట్టాలు ఉండాలి కదా. అలా ఇక్కడ ఈ దేశంలో జరుగుతుందా? ఆలోచించి మీరు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.